రేపు బుధవారం రోజు మర్చిపోకుండా ఐదు మిరియాలతో ఇలా చేయండి. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. మీరు కోరుకుంది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. మీ సుడి తిరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. మిరియాలు ఏంటంటేనండి చాలా చాలా శక్తివంతమైనవండి. మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు చాలా చక్కగా కలిసి వస్తుంది. మన కష్టాలు పోవటంతో పాటు మనకు అనేక రకాల సమస్యలు కూడా పోతాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో ఉండే నష్టాలు సమస్యలు కూడా పోవటానికి మిరియాలు అనేవి పనిచేస్తాయండి. శత్రు బాధలకు కూడా ఏంటంటే కనుక మిరియాల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మిరియాలతో ఏది చేసుకున్నా కానీ మనకు చక్కగా సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది. మిరియాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే రేపు బుధవారం కదా, అయితే ఈ మిరియాల పరిహారం అనేది చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మన జీవితంలో మనకేంటంటే కనుక శత్రు బాధలు అధికంగా ఉంటూ ఉంటాయండి. శత్రువులు ఎలాగైనా సరే మిత్రులుగా మారాలని మనము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలానే కాకుండా శత్రుత్వం అనేది తగ్గించుకోవాలని కూడా అనుకుంటూ ఉంటాం కదా. అయినప్పటికీ కూడా శత్రువులు ఏంటంటే మిత్రులుగా మారక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే మీ శత్రువులు మిత్రులుగా మారాలన్నా, మీకు మంచి ఫలితాలు రావాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా, శత్రువులు ఉండకుండా మీ లైఫ్ ఉండాలన్నా సరేనండి, అయితే బుధవారం పూట ఈ విధంగా చేసుకోండి. కేవలం ఐదు మిరియాలు తీసుకోండి. ఈ ఐదు మిరియాలతో ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోయి మీ శత్రువులు మీకు మిత్రులుగా మారటంతో పాటు మంచి రిజల్ట్ని మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మిరియాల పరిహారం అనేది తాంత్రిక పరిహారం అండి. అంటే మంత్రాలు ఇలాంటివి ఏమీ లేవు, చాలా ఈజీగా చేసేసుకోవాల్సిన పరిహారము. శత్రువు నివారణకి ఏంటంటే కనుక ఇది ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే ఐదు మిరియాలు తీసుకోండి. ఇలా మిరియాలు తీసుకుంటారు కదా, అయితే ఆ మిరియాలకు పుచ్చు కానీ లేదంటే కనుక ఇలా చీలి ఉంటాయి కదా కొన్ని కొన్ని మిరియాలు కొంచెం డ్యామేజ్గా, అలాంటివి ఉండకూడదండి. అలా లేకుండా తీసుకుంటే అవి పరిహార పరంగా చక్కగా పనిచేస్తాయి అన్నమాట. ఒకవేళ వాటికి ఏంటంటే కనుక ఇలా రంధ్రాలు ఇలా ఉన్నాయనుకోండి, అవి పరిహార పరంగా మనకు పనిచేయవండి, ఫలితాలు ఇవ్వవన్నమాట. అందుకే మీరు తీసుకునేటప్పుడే కొంచెం అంటే చక్కగా చూసుకొని తీసుకోండి. అయితే తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. మనందరి ఇళ్లలో మిరియాలు ఉంటాయండి. అనారోగ్య సమస్యలు తీసేయటానికి, ఆరోగ్యంగా మనల్ని ఉంచటానికి, అలానే కాకుండా జలుబు నుంచి కూడా మనల్ని కాపాడటానికి మిరియాలు ఆరోగ్యపరంగా చాలా చక్కగా పనిచేస్తాయి కదా. అంటే పెప్పర్ పౌడర్ని మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. మిరియాలు ఏంటంటే కనుక ఈ యొక్క ఘాటు ఉంటుంది కదా, అయితే లక్ష్మీదేవి మిరియాల ఘాటును ఇష్టపడుతుంది. మిరియాలంటే లక్ష్మీదేవికి కూడా ఇష్టం అనమాట. ఇవి కూడా ఒక రకంగా చెప్పాలంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారనమాట. అందుకే ఇలా పరిహారాల పరంగా దేని పరంగానైనా సరే, అంటే కొన్ని పరిహారాలు చెప్పాలంటే కనుక ఈ మిరియాలకు సంబంధించినవి ఉన్నాయండి తాంత్రిక పరిహారాలు. ఇవి చాలా చక్కగా ఫలితాలను ఇస్తాయని మనకు ఈ యొక్క తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. ఐదు మిరియాలు తీసుకొని ఏం చేయండి అంటే కనుక మర్రి చెట్టు ఉంటుంది కదండి, మర్రి చెట్టు ఏంటంటే దేవతా వృక్షంగా పరిగణిస్తారు. ఒకసారి మంత్ర అంటే మర్రి చెట్టు దగ్గర ఈ విధంగా పరిహారం చేసుకుంటే శత్రువులేంటి ఇంకా ఎవరైనా కావచ్చండి, వాళ్ళు నాశనం అయిపోవటం ఖాయం. అంటే వాళ్లకు చెడు జరుగుతుందని మనం చెప్పట్లేదు, కానీ మన జీవితంలో నుంచి వాళ్ళు పూర్తిగా వెళ్ళిపోతారు, శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. శత్రువులు ఏంటంటే కనుక లేకుండా చేసుకోవటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. అందుకే మీ జీవితంలో శత్రువులు ఉన్నారు, శత్రువుల వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే తప్పకుండా ఈ మిరియాల పరిహారం అయితే ఒక్కసారైనా సరేనండి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది, మీకే తెలిసిపోతుందన్నమాట.
అంటే చిన్న పరిహారమే, కాకపోతే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఐదు మిరియాలు తీసుకోండి. ఇలా మీరు ఏంటంటే కనుక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. సాక్షాత్తు మర్రి ఊడల్లో ఆ పరమశివుడే నివసిస్తూ ఉంటాడని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. మర్రి చెట్టు ఓ దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మర్రి చెట్టులో అతీత శక్తులు ఉంటాయి. మర్రి చెట్టు ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ చెట్టు అనమాట. అంటే ఆ వృక్షమే పవర్ఫుల్గా భావిస్తారు కాబట్టి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి, ఐదు మిరియాలు తీసుకోండి. ఇది సంధ్యా సమయంలో చేయండి. ఉదయం పూట ఏంటంటే మనము అంటే కొంతమంది చూస్తారండి, చేసుకోలేమండి మేము, సంధ్యా సమయంలో అయితే కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదండి. ఆ సమయాలలో చేసుకుంటే మన పరిహారము పనిచేస్తుంది, అలానే కాకుండా మనకు మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇంకా మీరు అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత గుర్తు పెట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి ఐదు మిరియాలు. పట్టేసుకున్న తర్వాత మనకు ఒక్కరు శత్రువులు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, ఎంతమంది ఉన్నారా అనేది మనకు తెలిసిపోతుంది కదా. అయితే శత్రువుల పేర్లు చెప్పుకోండి, ఎంతమంది ఉంటే అంతమంది పేరు చెప్పండి, ఏం పర్వాలేదు. అలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే గుర్తు పెట్టుకోండి, మిరియాలు మీరు తూర్పుకు నించోండి. అంటే మీ ఫేస్ తూర్పుకు పెట్టి మీ తలపై వెనికి భాగము నుంచి ఆ మిరియాలను మర్రి చెట్టు దగ్గరికి విసిరేయండి. అలా విసిరేసి మళ్ళీ మీరు వెనక్కి మళ్ళీ చూడకూడదు. ఒకవేళ చూస్తే మాత్రం ఆ పరిహారం మీకు పనిచేయదు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మనకు తా అంటే తంత్రశాస్త్రంలో ఇదే విధంగా చెప్పబడుతుంది. ఒకవేళ తిరిగి చూస్తే మాత్రం అది సిద్ధించదు, అది పనిచేయదు, మీరు చేసింది వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఫలితం అనేది అంతగా రాదండి. తిరిగి చూడకుండా వెనక్కి మీరు ఇంకా వెళ్ళిపోండి ఇంటికి, ఎవరికి చెప్పకండి ఇలా మేము చేసుకున్నాము, ఇది శత్రు నివారణ పరిహారం చేశామని చెప్పకండి. ఇప్పుడు ఒకసారి బాగుంది పర్లేదనుకుంటే రెండోసారి చెయ్యండి. అలా చేసేసి ఏంటంటే ఇంకా మీ జీవితంలో నుంచి శత్రువులను తీసేయండి. ముఖ్యంగా రేపు బుధవారం సాయంత్రం సంధ్యా సమయంలో ఎవరైతే ఈ పరిహారాన్ని చేసుకుంటారో వాళ్ళ జీవితంలో నుంచి శత్రువులు శాశ్వతంగా ఏంటంటే కనుక దూరం అయిపోతారనమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని మర్చిపోకుండా చేసుకోండి. మనం ఏంటంటే కొన్ని పరిహారాలు చేస్తాం కానీ ఫలితాలు రాక ఇబ్బంది పడతాం కదా. అలా కాకుండా ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. శత్రువులు మిత్రులుగా కూడా మారుతారు, శత్రుత్వం తగ్గిపోతుంది. శత్రువుల నుంచి మనం ఏంటంటే కనుక ఎక్స్పెక్ట్ చేయని విధంగా అండి మనకు మంచి జరుగుతుందన్నమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. ఇందులో ఎలాంటి సందేహాలు ఏవి పెట్టకండి. అంటే మీరు పరిహారం చేసేటప్పుడు కూడా మంచిగా ఆలోచించండి, మంచి జరుగుతుంది. చెడుగా ఆలోచిస్తే చెడు జరుగుతుంది. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. కొంతమందికి ఉంటుంది కదా అనుమానం, మనసులో జరుగుతుందో లేదో చేస్తున్నాం కదా అనుకున్నట్టుగా ఏంటంటే కనుక ఇలా అంటే కొంచెం ఈ విధంగా ఉంటూ ఉంటారు కదా. అలా కాకుండా డైరెక్ట్గా ఏంటంటే మిరియాలను తీసుకుని వెళ్ళి అక్కడ ఈ పరిహారం చేసేసుకుని అక్కడ పడేసి ఇంకా వచ్చేయండి. వచ్చి కాళ్ళు శుభ్రం చేసేసుకోండి. ఇక ఆ తర్వాత గమ్మునైపోండి. ఇంకా ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదని ఒక రకంగా చెప్పొచ్చండి. ఇది మొదటి పరిహారం. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఈ రెండో పరిహారం ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనదండి. ఒక వ్యక్తి మన మాట వినాలన్నా, ఒక వ్యక్తి మనకు అనుకూలంగా మారాలన్నా, అలానే కాకుండా మన వైపే ఉండాలన్నా, వాళ్ళు అంటే మన మాటని తీసి పడేయకుండా ఉండాలన్నా సరే ఈ పరిహారం చేయండి. అంటే మిరియాలతో చాలామంది కూడా చేస్తారండి. ఇలా ఒక వ్యక్తిని మన వైపుకు ఆకర్షించుకోవటానికి మిరియాలు పనిచేస్తాయండి. మిరియాల్లో అతీత శక్తి ఉంటుంది కాబట్టి మిరియాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. మిరియాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు నైంటీ నైన్ పర్సెంట్ అండి చెప్పాలంటే మనకు అంటే అనుకూలంగా మారుతాయన్నమాట. కాబట్టి మీ మాట ఎవరైనా సరే, మీ భర్త కావచ్చు, మీరు ఇష్టపడ్డ వ్యక్తి కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వినాలి, మీ వైపే ఉండాలి, మీకు అనుకూలంగా మారాలి, వాళ్ళ నుంచి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. నా మాట నా భర్త విననే వినడండి, నన్ను లెక్క చేయడండి, నా భార్య కూడా వినదండి అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు. ఒక వ్యక్తిని మనం చాలా ఇష్టపడుతూ ఉంటామండి. ఎంత ఇష్టపడతామంటే ఆ వ్యక్తి అన్ని మనకు అనుకున్నట్టుగా ఇష్టపడుతూ ఉంటాము. అలాంటి వ్యక్తులు కొంతమంది ఏంటంటే కనుక మన మాట వినక మనల్ని ఇబ్బంది పెట్టడం, మనల్ని బాధ పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ వ్యక్తి వల్ల మనం ఎక్స్పెక్ట్ చేయని కొన్ని అంటే సంఘటనలు చూడటం, అలానే కాకుండా ఒక వ్యక్తి మనల్ని మోసం చేయటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఐదు మిరియాలు తీసేసుకుని బుధవారం రోజున సమయం సందర్భం లేదు కానీ నాన్ వెజ్ని తినకూడదు, ఖచ్చితంగా స్నానం చేసుకుని పరిహారం చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే ఐదు మిరియాలు తీసుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసేటప్పుడు అంటే ఇది కొంచెం పుచ్చిపోయి ఉంది కదా, కొంచెం డ్యామేజ్ ఉంది కదా, ఏం కాదులే చేసుకుంటే పర్వాలేదులే అన్నట్టుగా పరిహారం చేస్తామండి. కానీ ఫలితం రాదండి. ఎందుకంటే పరిహారం చేసేటప్పుడు ఏదైనా సరే ఇప్పుడు మనం మిరియాలను తీసుకున్నాం, చక్కగా ఉంటేనే ఫలితాలు ఇస్తాయి. అలానే ఇంకొకటైనా ఏవైనా సరేనమాట అండి, ఇలా మంచిగా ఉండేటివి వస్తువులను తీసుకుని పరిహారం చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుంది. కొంత ఏంటంటే కనుక డ్యామేజ్ ఉండి ఇలాంటివి తీసుకుంటాం కదా కొన్ని కొన్నిసార్లు, అలాంటప్పుడు ఫలితాలు రావు, అవి ఫలితాలను ఇవ్వవు ముఖ్యంగా చెప్పాలంటే. అందుకే మీరు ఇలా డ్యామేజ్ లేకుండా తీసేసుకుని ఇంకా ఈ పరిహారం చేసేసుకోండి. మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ యొక్క అంటే అనుకూలంగా మారటం, మీ మాట వినటం, మీ వైపే ఉండటం, మిమ్మల్ని సపోర్ట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా మీరు చూడగలుగుతారనమాట. ఐదు మిరియాలు తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక వాళ్ళ పేరు చెప్పుకోండి. దీనికి ఎలాంటి అంటే నియమాలు లేవు, కానీ మనం నాన్ వెజ్ తినక తినకుండా ఉంటేనే మంచిదనమాట. ఈ పరిహారం మీరు ఏం చేయండి అంటే కనుక వీటిని కాల్చాలండి మిరియాలను. అంటే మీకు డౌట్ రావచ్చు, మిరియాలు కాలుతాయండి అంటే కనుక ఒక పేపర్లో పెట్టుకోండి. అంటే ఇలా ఒక తెల్లని కాగితం తీసుకుని అందులో ఐదు మిరియాలు పెట్టి ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు వేసేసి కచ్చాపచ్చగా దంచేసి మీరు మీ సింక్ దగ్గరే చేసుకోండి. బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరం కూడా లేదు. మన ఇళ్ళల్లో సింకులు ఉంటాయి, అక్కడ మనకైతే వాష్ ఏరియాలు ఉంటాయి కదండి, మనం గచ్చులు అనుకుంటాం. ఆ గచ్చుల దగ్గర ఇలా పేపర్లో పెట్టి దగ్గర అంటే మనకు ఇలా చక్కగా కాల్చేయండి. కాల్చేసి నీళ్ళను పోస్తే అదంతా కూడా ఏంటంటే కనుక బూడిద ఇంకా మురికి కాలువలో కొట్టుకు కొట్టుకుని పోతుంది. అలా కొట్టుకుపోవడంతో పాటు వాళ్ళు మనకు అనుకూలంగా మారటం, మన మాట వినటం ఇదంతా కూడా జరుగుతుందనమాట. ఖచ్చితంగా జరుగుతుందండి, ఇందులో ఎలాంటి డౌట్లు పెట్టుకోకండి, తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. రాదేమో మాకు పరిహారం పనిచేయదేమో అని కాదు, నైంటీ నైన్ పర్సెంట్ కంటే ఎక్కువ కూడా మీకు ఫలితం వస్తుందన్నమాట. ఇది చాలామంది కూడా చేసి అంటే పరిహారాన్ని పొందిన పరిహారం అనమాట. అంటే వాళ్లకు సిద్ధించిన పరిహారం, వాళ్లకు చాలా చక్కగా అనుకూలించిన పరిహారం. అలానే కాకుండా ఈ మిరియాల పరిహారం అనేది ఏంటంటే కనుక చాలా పవర్ని కలిగి ఉండే పరిహారం అండి. ఇందులో ఎలాంటి డౌట్లు సందేహాలు పెట్టుకోకుండా చేసేసుకుని రిజల్ట్ అనేది పొందండి. మార్పు అనేది మీరే చూస్తారు. ఒకసారి చేసాము బాగానే ఉంది, మాకు ఫలితం వచ్చింది, మరి మేము రెండోసారి చేసుకోవచ్చు అంటే చేయొచ్చు, ఏం కాదు. రెండోసారి చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఒకసారికి ఫలితం రాకపోవచ్చండి. మన గ్రహస్థితి మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం చేసే పరిహారం కూడా ఏంటంటే కనుక చక్కగా ఉండాలి, నిష్ట నియమాలతో ఉండాలి, మనం దాన్ని చక్కగా ఫాలో అవ్వాలి. అలాంటప్పుడే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. మనం ఏదో చేసామంటే చేసాములే అనుకుంటే మాత్రం ఫలితం రావటం కొంచెం కష్టం అని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా అండి ఇలా అంటే నమ్మకంతో చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. రాదని ఇక్కడ ఎక్కడా కూడా లేదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఈ కొన్ని పరిహారాలు ఏంటంటే కొంతమందికి అనుకూలించవు. నిజం చెప్పాలంటే కొంతమందికి వెంటనే విత్ ఇన్ సెకండ్స్లోనే అండి చేసిన తర్వాత అర్థమైపోతుందన్నమాట. మాట్లాడే విధానం పద్ధతిలో ఏంటంటే తెలిసిపోతుంది. మనం చెప్పే విధానం కూడా వాళ్ళు వినటం, వాళ్ళు అంటే ఫస్ట్ వద్దన్నా కానీ తర్వాత మనం చెప్పేదాన్ని వినటం, ఇదంతా కూడా మనకు అంటే మనం అబ్జర్వ్ చేసుకుంటే అర్థమైపోతుంది. కొంతమందికి లేటుగా ఫలితం వస్తుందన్నమాట. కానీ మిరియాలతో ఫలితం వస్తుంది. పెట్టేసి ఏంటంటే ఆ వ్యక్తి పేరు ఇంకా చెప్పేసుకుని అక్కడ కాల్ చేసుకోండి, సరిపోతుంది. కాలవటం వల్ల ఏంటంటే కనుక మొండితనం కావచ్చు, వాళ్ళల్లో ఉండే కొంచెం యాటిట్యూడ్ ఇలా ఉంటాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. వాటి ద్వారా మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. మంచి ఫలితాలను కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి రేపు బుధవారం రోజున ఈ పరిహారం చేసేసి మీరు కోరుకున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారేలాగా చేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇలా మిరియాలతో ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. మనం పడుకుంటే పదే పదే చెలుక అంటే చెడు కలలు వస్తూ ఉంటాయండి. కలలతో మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మన యొక్క కలలో అంటే నలుపు అనేది కనిపిస్తుందండి. నలుపు వల్ల కూడా మనం ఏంటంటే కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అయితే మన కలలోకి నలుపు రాకుండా ఉండాలన్నా, కలలు భయంకరంగా రాకుండా ఉండాలన్నా, కలల్లో మనం ఏంటంటే కనుక చూడరా అనేది అంటే చూస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు రక్తం చూడటం కానీ, ఎవరో వచ్చి మీద కూర్చోవటం కానీ, ఆ కలలు వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం డిప్రెషన్లో పడిపోవటం కానీ, బాధ అనిపించటం కానీ, ఒళ్ళంతా కూడా నొప్పులు అవ్వటం, అలానే కాకుండా తెలియకుండానే అలసిపోవటం, ఇదంతా కూడా జరుగుతుంది. ఆ కళ మన మైండ్లో మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. ఏదైనా సరే చెడు కళ వస్తే ఆ కళ వల్ల కూడా మనం ఏంటంటే చాలా సఫర్ అవుతూ ఉంటాం కదండి, చాలా ఇబ్బంది పడతాము. ఈ కళలు రాకుండా మనము యంత్రం మంత్రం వేయించుకుంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక కళలు మళ్ళీ మళ్ళీ వచ్చి మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. కళల వల్ల ఏంటంటే కనుక మనం చాలా బాధపడటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అయితే అలా జరగకుండా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ యొక్క మిరియాల పరిహారం చేయండి. దీనికి కూడా ఐదు మిరియాలే. ఈ పరిహారాలన్నిటి కూడా అండి ఎక్కువగా ఏ మిరియాలను తీసుకోకండి, ఐదు మిరియాలే తీసుకోండి. ఐదు మిరియాల వల్లనే ఏంటంటే కనుక మీ సుడి తిరుగుతుంది, మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఈ మిరియాల పరిహారం అత్యంత శక్తివంతమైనది కాబట్టి చాలా పవర్ని కలిగి ఉండే పరిహారం కావున ఐదు మిరియాలతోనే తొందరగా మన పనులు అనేవి జరుగుతాయండి. మన పనులు అనే అనేవి అవుతూ ఉంటాయన్నమాట. ఇలా ఐదు మిరియాలు తీసుకుని తెల్లని కాగితంలో పెట్టుకుని రాత్రి పడుకునేటప్పుడు మీకు కలలు రాకూడదు, కలల నుంచి మాకు విముక్తి కలగాలి, కలలు మా దరిదాపుల్లో కూడా రాకుండా పోవాలి, మాకు వచ్చే చెడు కలలన్నీ కూడా ఏంటంటే కనుక మంచిగా మారాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ మిరియాలను మీరు పొట్లం కట్టుకుంటారు కదా, అది దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత వాడిని తల చుట్టూదా ఇరవై ఒక్కసార్లు తిప్పి వాటిని ఏంటంటే మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా తీసుకెళ్ళి పడేసుకోండి, సరిపోతుంది. చూడండి, మార్పు అనేది ఒకటేసారి అయితే రాదు. నిజం చెప్పాలంటే కొంచెం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పు అనేది వస్తుంది. ఒకటికి రెండు సార్లు చేయండి. ఒక బుధవారం చేసాం బాగానే ఉంది, రెండో బుధవారం చేసుకోండి. అందులో సగానికి సగం రిజల్ట్ చూస్తారు కదా, సగానికి సగం రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు కదండి. ఇలా కళల పరంగా ఉపయోగపడుతుంది. అంతెందుకండి, మనం ఏదైనా బయటికి పని మీద వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఆ పని జరగదని మనకు అనిపిస్తూ ఉంటుంది, మన మనసు చెబుతూ ఉంటుంది కదా. అప్పుడు రెండు జేబుల మిరియాలను వేసుకుని వెళ్తే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. కానీ ఇవి ఎవరికి చెప్పుకోవద్దు, చెప్పుకోకుండా చేసుకుంటే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయన్నమాట.